హిందూస్ అన్నారు అంటే ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ కూడా హిందువులు అని చెప్పారు తప్ప అది ప్రాంతాన్ని బట్టి తప్ప మతాన్ని బట్టి మనకి పేరు రాలేదు. ఈ మతం అంతా, ఈ మతం పేరుతో మనకి పోగేసే వాళ్ళంతా వాళ్ళ రాజకీయం కోసం డబ్బులు సంపాదించుకోవడం కోసం, మతంలో అధికారం రావడం కోసం ప్రయత్నం చేస్తూ మనమంతా హిందువులు, హిందువులంతా మాకు ఓట్లు వేయాలని చెప్పేసి దానికోసం ఇవాళ ఈ హిందూ మతాన్ని పెంచి ప్రేరేపిస్తున్నారు. ఇదండి. మరి మతం అంటే తెలుసుకున్నాం, మతం ఉండే లక్షణాలు తెలుసుకున్నాం, మతం ఎవరి కోసం పనిచేయడం తెలుసుకున్నాం. మరి మతోన్మాదం అంటే ఏంటి? మన పాఠం పేరు మతం, మతోన్మాదం కదా. మతం అంటే ఏంటి తెలుసుకున్నాం. మతోన్మాదం అంటే ఏంటి ఎవరు చెప్తారు? మతోన్మాదం అంటే ఎవరు చెప్తారు? ఈ బెంగళూరు చెప్పాలి, మన సీనియర్స్ ఉన్నారు కాబట్టి. మతోన్మాదం అంటే ఏంటి? రామణ ఉండే రామణ చెప్పాలా? మతోన్మాదం అంటే ఏమిటి?
తన మతాన్ని మాత్రమే ఎంకరేజ్ చేసేవాళ్ళను.
వెరీ గుడ్, వెరీ గుడ్, అక్క బాగా చెప్పింది. రైట్, మంచి పాయింట్. తమ మతాన్ని మాత్రమే ఎంకరేజ్ చేసేవాళ్ళు. Very good. ఇంకెవరు చెప్తారు మతోన్మాదం అంటే? మనం రోజు వింటున్నాం కదా, దాసనాగేశ్వరరావు చెప్పాలా?
మత ప్రచారం.
ఆ మత ప్రచారం చేసేవాళ్ళు. Very good. Saraswati గారు చెప్పాలా? మన మేడం గారు చెప్పాలా? మన కమలమ్మ గారు పోయింది. మతోన్మాదం అంటే మన అన్న చెప్పాలి. అన్న చెప్పనా?
అన్నీ
చెప్పే ఆ కామెంట్స్. మతోన్మాదం అంటే ఏంటంటే ఇందాక అక్క చెప్పినట్టుగా మతోన్మాదానికి
దేవుళ్ళ పేరుతో, మతాల పేరుతో ప్రజల్ని ఆకర్షించేదే మతోన్మాదం.
వెరీ గుడ్ కామెంట్స్.
ప్రజల మీద రుద్దటం.
మతోన్మాదం అంటే ఒక్కటే మాట, మతం పేరుతో రాజకీయాలు చేయడమే మతోన్మాదం. ఏంటండి? మతం పేరుతోని రాజకీయాలు చేయడమే మతోన్మాదం. అయితే దీనికి కొన్ని లక్షణాలు ఉన్నాయి మతోన్మాదానికి. ఇందాక అక్క చెప్పినట్టుగా మా మతమే గొప్ప, మిగతా మతాలన్నీ గొప్పవి కావు అని చెప్పడం మతోన్మాదం ఒకటో లక్షణం. మా మతమే గొప్ప అంటే ఏంటి? మా హిందువులే గొప్ప, మీ ముస్లింలు ఏంటంటే, మీ క్రిస్టియన్స్ ఏంటే, మీ వాళ్ళు ఏంటంటే, జైన్లు ఏంటే, బౌద్ధులు ఏంటే, మేము మా హిందువులు గొప్ప కాబట్టి మేము చెప్పిన మాట మీరు వినాలా. ఇది మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము చెప్పిన మాట మీరు వినాలా. అంటే మా మతమే గొప్ప, మా ఆచారాలే మీరు పాటించాలి అని చెప్పేటువంటి మతోన్మాదం లక్షణం ఒకటి అది. రెండోది ఏంటి? వేరే మతాల మీద దాడి చేయడం. అంటే నువ్వు వినకపోతే, నా మతమే గొప్ప, నువ్వు వినకపోతే వాళ్ళు కొట్టడం, చంపడం, లేకపోతే వాళ్ళని తరిమి తరిమి కొట్టడం, ఇట్లా వాళ్ళ మీద దాడి చేయడం. ఒకటి నా మతమే గొప్ప అంటాం, నా దేవుడే గొప్ప అంటాం. వాళ్ళు మన మాట వినకపోతే వాళ్ళు తరిమి తరిమి కొట్టడం, చంపడం, నరకడం. ఇది రెండోది. ఇక మూడోది ఏంటి? ఇతర మతాలు మా కింద ఉండాలి, ఇతర మతాలన్నీ కూడా మా కింద పనిచేయాలి, మేము పైన ఉండాలి అని చెప్పేటప్పుడు మతోన్మాదం. అట్లాగే ఏంటండి ఛాందస భావాలు. ఛాందస భావాలు అంటే ఏంటి? మా మతంలో మేము ఏం చెప్పామో అయ్యే మీరు పాటించాలి, మీ మతం చెప్పినా మీరు పాటించవద్దు.
మా మతంలో మేము ఏం చెప్తున్నామో అయ్యే మీరు కూడా పాటించాలి, మీ మతం చెప్పే మీరు పాటించొద్దు, మా మతమే మీరు పాటించాలా అంటే ఏంది? మా శాస్త్రాలు ఏం చెప్తా ఉన్నాయి, లేకపోతే మా గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయి, అవే మీరు పాటించాలి తప్ప వేరే పాటించడం లేదు అని చెప్పేది మతోన్మాదం. అలాగే ఇప్పుడు మారిన సమాజం ఉంది కదా, మనం ఇందాక చెప్పాం కదా, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉంది కదా, ఇందులో ముందుకెళ్తా ఉన్నాం కదా, వీటిని నమ్మడాలు అంటే వెనకాల ఏ అయితే మా గ్రంథాలు చెప్పినారో, మా తాతలు ముత్తాలు చెప్పారో అయ్యే మీరు వినాలి అని చెప్పేటువంటి వాళ్ళు మతోన్మాదులు. ఇట్లా రాజకీయాన్ని మతాన్ని కలిపి చేసేవాళ్ళు మతోన్మాదులు. తర్కాన్ని, ఏడు పద్ధతిని, సైన్స్ని నమ్మని వాళ్ళు మతోన్మాదులు. వీళ్ళందరూ కూడా మతోన్మాదులు కిందకు వస్తారు. ఇవాళ భారతదేశంలో మతోన్మాదంగా ఉన్నటువంటి పార్టీలు ఏంటి? ఇప్పుడు మేము చెప్పుకున్నాం కదా మతోన్మాదం అంటే ఏంటో, అంటే నా మతమే గొప్పది, నా దేవుడే గొప్ప అని చెప్పేవాళ్ళు, అట్లాగే వేరే మతాలపై దాడి చేసేవాళ్ళు, వేరే మతాలు మా కింద పనిచేయాలని చెప్పేవాళ్ళు, మతాన్ని రాజకీయాన్ని కలిపి చేసేవాళ్ళు, శాస్త్రాన్ని నమ్మని వాళ్ళు, అట్లాగే సనాతన ధర్మాలు పాటించేవాళ్ళు. వీళ్ళు ఇవాళ భారతదేశంలో ఎవరు?
BJP, BJP, MIM,
Very good. RSS, ఇట్లాంటివన్నీ కూడా ఇవాళ మతోన్మాద పార్టీలు ఉన్నాయి.
RSS, Bajrang Dal,
ఏమున్నాయండి మతోన్మాద పార్టీలు ఇవాళ భారతదేశంలో? వెరీ గుడ్, రైమని చెప్పాడు.
Sikh,
కాబట్టి చెప్పాలి అందరూ.
Akali Dal,
ఇవాళ మతోన్మాద పార్టీలుగా చెప్పబడే పార్టీలు భారతదేశంలో ఒకటి బీజేపీ, ఓకేనా అందరికీ? రెండు దాన్ని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్, మూడు ఎంఐఎం, నాలుగు అకాలీదళ్, ఐదు ఇవాళ శివసేన, అట్లాగే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇంకా పోతే ఇంకా చాలా అస్సాంలో ఉగ్రవాద సంస్థలు, అల్ ఖైదా, ఇవన్నీ కూడా మతోన్మాద పార్టీల కింద వస్తాయి. మరి అంటే వీళ్ళ మతమే గొప్పదని చెప్తా ఉన్నారు, వీళ్ళ మతం కోసం పనిచేస్తూ ఉన్నారు, వీళ్ళ మతమే ముందు అంటున్నారు, వేరే మతాలన్నీ కూడా వీళ్ళ కింద ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఇది సరైన పద్ధతా? ఇది సరైనదేనా? కాదు కదా. అన్ని మతాలు ఉండాలండి, అన్ని మతాలు కలిసి ఉండాలి, అందరం మంచిగా ఉండాలి. ఏం జరుగుతుంది ఇవాళ సమాజంలో? ఏం జరుగుతుందంటే ఇవాళ రంజాన్ పండుగ వచ్చిందంటే ముస్లిం సోదరులు ఇవాళ హిందూ సోదరులను పిలిచి వాళ్ళంటే సెమియా వస్తారండి, వస్తున్నారు లేదా? అన్నదమ్ముళ్ళు కలిసి ఉంటున్నాం లేదా? ఇవాళ మన రాముడు పెళ్ళి వచ్చిందంటే, శ్రీరామనవమి వచ్చిందంటే ఆ శ్రీరామనవమి దగ్గర మన ముస్లిం సోదరులు మజ్జిగ పోతున్నారు, వాళ్ళు పెట్టిన పులిహోర తింటున్నారు, తింటున్నారా లేదా? ఇవాళ క్రిస్టియన్ మతం వచ్చిందంటే క్రిస్టియన్ సోదరులు వాళ్ళ ఇళ్ళకి కొన్ని భోజనానికి వెళ్తున్నారు, మనం పోయి భోజనం చేస్తున్నాం, వాళ్ళు మన ఇళ్ళకి వచ్చి భోజనం చేస్తున్నారు, అందరం కూడా అన్నదమ్ములు లెక్క ఉంటున్నాం, అవునా కదా? మరి అన్నదమ్ములు లెక్కుంటే మన మధ్యలో చిచ్చు పెట్టేది ఎవరు? నీ మతం గొప్ప నా మతం గొప్ప అని పెట్టేది ఎవరు?
మతోన్మాదులు. ఏ మతోన్మాదులు అంటే వాళ్ళు మా మతమే గొప్ప, మేమే గొప్ప, మా దేవుడే గొప్ప అని చెబుతూ రాజకీయం చేసేవాళ్ళు. ఎవరు వాళ్ళు? రాజకీయం చేసేవాళ్ళు, మతంతోని రాజకీయం చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు ఒకటి అర్థం కావాలండి, ఈ దేశంలో మతంతో రాజకీయం చేసేవాళ్ళందరూ ఒక బ్యాచ్, అంతే కదా? మనం ఆ బ్యాచ్లో లేము, అంతే కదా? మరి మతంతో రాజకీయం చేసే బ్యాచ్ ఎవరు? బీజేపీ అను, లేకపోతే ఎంఐఎం అను, అల్ ఖైదా అను, లేకపోతే మన ఖలిస్తాన్ ఉగ్రవాదులను, ఇంకా LTT అను, ఇవన్నీ కూడా వాళ్ళ కిందకి వస్తాయి. మరి వాళ్ళు కాకుండా ఇంకా రాజకీయ పార్టీలు లేవా మన దేశంలో? ఆ రాజకీయ పార్టీలు కాకుండా ఇంకా వేరే రాజకీయ పార్టీలు లేవా? ఇంకేం రాజకీయ పార్టీలు ఉన్నాయి మన కాడ? చెప్పండి, మీకు తెలిసిన రాజకీయ పార్టీలు.
సెక్యులర్ పార్టీలు ఉన్నాయి, సోషలిస్ట్ పార్టీలు ఉన్నాయి, secular Congress, CPI,
Very good. Rambabu అని చెప్పాడు, సెక్యులర్ పార్టీస్ అన్నాడు, ఇతర పార్టీలు అన్నాడు, సిపిఐ సిపిఎం అన్నాడు. అయితే ఈ భారతదేశంలో మూడు రకాల పార్టీలు ఉన్నాయండి. మూడు రకాల పార్టీలు ఉన్నాయి. పార్టీలు ఏ పార్టీలు? మొదటి రకం పార్టీ అంటే మనం చెప్పుకున్నాం కదా, మతం పేరుతోని రాజకీయం చేసే పార్టీలు. అవి ఒకటి బీజేపీ, ఓకేనా? రెండు ఆర్ఎస్ఎస్, మూడు ఎంఐఎం, నాలుగు ఖలిస్తాను, ఆరు అల్ ఖైదా. ఇవన్నీ కూడా మతోన్మాద పార్టీలు అంటారు. వాటికి మనం దూరంగా ఉండాలి. ఇక రెండో రకం పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీలు? లౌకిక పార్టీలు. లౌకిక పార్టీ అంటే ఏంది? కాంగ్రెస్, టిఆర్ఎస్, లేదా ఎస్పీ, బిఎస్పి, ఇతరత్ర పార్టీలు, తెలుగుదేశం, ఇతర పార్టీలు, లౌకిక పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి.
YCP,
ఇక మూడో రకం పార్టీలు ఉన్నాయండి. మూడో రకం పార్టీలు ఏంటి? ఇందాక చెప్పినట్టుగా వామపక్ష, సోషలిస్టు, అభ్యుదయ పార్టీలు. ఏం పార్టీలు ఇవి? ఒకటి సిపిఎం, సిపిఐ, ఇంకేమున్నాయండి?
ML
MLA, ఇంకా మాస్ లైన్ అంట, ఇంకేదో ప్రజాపంథా, ఇక అవి చిన్న చిన్న ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
సిపిఐ, సిపిఎం, ఎంఎల్ ఇట్లాంటి పార్టీలు వామపక్ష పార్టీలు. అంటే ఈ భారతదేశంలో మన క్లాసును బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు పార్టీని. ఒకటి మతోన్మాద పార్టీలు, రెండు లౌకిక ప్రాంతీయ పార్టీలు, మూడు కమ్యూనిస్ట్ పార్టీలు. అంతేనండి. ఈ మూడు రకాలుగా మనం విభజించవచ్చు. ఇప్పుడు ఈ మూడు రకాలుగా మతోన్మాద పార్టీ అంటే మనకు తెలిసిపోయినాయి, లౌకిక పార్టీ అంటే తెలిసిపోయినాయి, కమ్యూనిస్ట్ పార్టీ అంటే తెలిసిపోయినాయి. అంతేనండి. భారతదేశంలో మూడు రకాల పార్టీలు ఉన్నాయి. మనం ప్రధానంగా ఈ మతోన్మాద పార్టీలను మనం వ్యతిరేకించాలి. వ్యతిరేకించాలా అవుతా? వ్యతిరేకించాలి వాళ్ళు చేయొద్దండి. మతోన్మాద పార్టీల్ని వ్యతిరేకించాలి అనేవాళ్ళు చేయొద్దండి.
మతోన్మాదం వ్యతిరేకంగా చెప్తారు అందరూ.
ఏం చెప్తుంది వాళ్ళ బీజేపీ? ఏం చెప్తుంది వాళ్ళ ఆర్ఎస్ఎస్? ఏం చెప్తుందండి వాళ్ళ? నా మతమే గొప్ప అని చెప్తుంది, మేమే గొప్ప అని చెప్తుంది. హిందువులే ఈ భారతదేశంలో ఉండాలి, మిగతా ముస్లింలు, క్రిస్టియన్స్, సిక్కులు, జైన్లు, బౌద్ధులు ఎవరు ఈ భారతదేశంలో ఉండడానికి వీల్లేదు. మా మతమే గొప్ప మీరు ఒప్పుకోవాలి, లేకపోతే రెండో రకం పౌరులుగా ఈ భారతదేశంలో ఉండాలి. ఏం చేశారంటే గుజరాత్లో ఒప్పుకోకపోతే, గుజరాత్లో అత్యంత దుర్మార్గంగా ముస్లిం తల్లి గర్భంలో ఉన్న పిండాన్ని తీసి దాన్ని ఎగరేసి నరికారండి. తల్లి గర్భంలో ఉన్న పిండాన్ని తీసి ఆ పిండాన్ని పైకి ఎగరేసి నరికారు. అంతకన్నా దుర్మార్గం ఉంటుందండి. దాన్ని మనం గోత్రాలని చెప్తా ఉంటాం. 3000 మందిని వాళ్ళు ట్రైన్లో పోతా ఉంటే, ఇళ్లలో ఉంటే కిరసనాయిల్ పెట్రోల్ తగలబెట్టారండి. వాళ్ళు ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు, శివసేన వాళ్ళు, అట్లాగే బజరంగ్ దళ్ వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ మతాన్ని నమ్ముతున్నారు, మా మతాన్ని నమ్మట్లేదు, మా మతం వైపు రావట్లేదు అని చెప్పేసి. ఎంత దుర్మార్గం అంటే హత్రాస్లో ఒక మామూలు వ్యక్తి ఒక కూర ఒక మాంసం తెచ్చి వండుకుంటా ఉన్నాడు. రామవన ఒక మాంసాన్ని వండుకుంటా ఉన్నాడు. ఆ మాంసం అది తినకూడని మాంసం, ఆవు మాంసం అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి కొట్టి చంపేశారండి. తీరా ఆ మాంసం ఏంటని చూస్తే అది ఆట మాంసం అండి, ఆవు మాంసం కూడా కాదు. అంటే నువ్వు ఆవు మాంసం తినడానికి వీల్లేదు అంటే నువ్వు మేము చెప్పిందే నువ్వు తినాలి, నువ్వు చెప్పిందే తినాలి, మేము చెప్పిందే తినాలి, నువ్వు వేరే తినడానికి వీల్లేదని చెప్పేసి ఘోరంగా. మనం కర్ణాటకలో చూసామండి, ఇవాళ మన ముస్లిం మహిళలు పైన హిజాబ్ ధరించి వచ్చారు. నువ్వు హిజాబ్ ధరించడానికి వీల్లేదు, నువ్వు హిజాబ్ లేకుండా రావాలని చెప్పేసి కర్ణాటకలో ఒక స్కూల్లో ఆపేశారండి. ఎంత దుర్మార్గం ఉండేది. అంటే నువ్వు ఏం తినాలో నువ్వే చెప్తా ఉన్నావు, ఎట్లా ఉండాలో నువ్వే చెప్తా ఉన్నావు, ఏం చేయాలో నువ్వు చెప్తా ఉన్నావు. వాటికి వ్యతిరేకంగా ఉంటే నువ్వు హిందూకి వ్యతిరేకవి, నువ్వు ఇండియాకి వ్యతిరేకవి అని చెప్పేసి మన మీద నిందలు వేస్తా ఉన్నావు.